తొలి అడుగులో ఎమ్మెల్యేలకి తిప్పలు తప్పట్లేదు. ఒక్కొక్క చోట ఒక్కొక్క వింత సమస్య అయితే ఎదుర్కొంటున్నారు. మహిళలు, వృద్ధులు, 50 ఏళ్ళు దాటిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు, అలాగే 18 ఏళ్ళు దాటిన మహిళలు, వీళ్ళందరూ కూడా తమ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారు అంటూ ప్రశ్నిస్తున్నారట. అలాగే ఇచ్చిన హామీలు కూడా పరిష్కరించలేదు. ప్రధానంగా తాజాగా కర్నూలులో ఎమ్మెల్యే, అక్కడ కర్నూలు సంబంధించి కొండమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి సి బెలగల్ మండలం పలుకుదొడ్డి గ్రామాల్లో పర్యటించారు. అక్కడ నీటి సమస్య చాలా ప్రధానంగా ఉందట. స్థానిక ఎస్సీ కాలనీలంతా వాళ్ళ మంచినీటి సమస్యను పరిష్కరించాలి అంటూ ఎమ్మెల్యేని చుట్టుముట్టారట. గ్రామ ప్రధాన రోడ్డు, తల్లికి వందనం సమస్యలపై గ్రామస్తులు ఎమ్మెల్యేలపై ప్రశ్నల వర్షం కురిపించారట. ఎమ్మెల్యే వాటిని పరిష్కరిస్తాను అంటూ చెప్పుకొని మెల్లగా అక్కడి నుంచి అయితే జారుకున్నారు. కూటమి ప్రభుత్వం చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి అడుగడుగునా ప్రజల నుంచి నిరసన వ్యక్తం అవుతుందట. అంటే ఇలాంటివి చూసినప్పుడు సాక్షి అయితే నిరసన అని చెప్తుంది, ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలేమో అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు ఎమ్మెల్యేలకి మంత్రులకి అనేది వాళ్ళు రాస్తున్నారు. కాకపోతే ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి ఉచిత నల్లా కనెక్షను అనేది కీలకమైన ఒక హామీ ఇచ్చారు Chandrababu నాయుడు గారు. ఏది ఆ ఉచిత నల్లా కనెక్షను? ఇప్పుడు అదే ప్రశ్న. మంచినీటి సమస్య ఇప్పుడు చాలా చోట్ల, ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో తాగునీటి సమస్య, నీటి ఎద్దడి సమస్య అనేది చాలా విపరీతంగా ఉంటుంది. ఈ సుపరిపాలన ఏడాది సుపరిపాలన తొలి అడుగులో ఎక్కడ ఆ సమస్య పరిష్కారం కాల. తల్లికి వందనం కూడా ఇంకా చాలామంది పడలేదు. ఇప్పుడు రెండో విడత ఈరోజు పడుతుంది అన్నారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఎంతమంది అనర్హుల జాబితా ఉన్నారు ఏంటని, ఇప్పటివరకు రెండో విడత అనేది ఉంది కాబట్టి మాకు కూడా వస్తుందేమో చాలామంది వెయిట్ చేశారు, మేము కూడా అర్హులు అని. ఇప్పుడు అందులో అనర్హులని తేలితే వాళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కుతారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ తొలి అడుగులో భాగంగా ఎమ్మెల్యేలకైతే మాత్రం ప్రజలు చుక్కలు చూపిస్తున్నారు. ఫైనల్గా ఏం జరుగుద్దో చూడాలి.